హాయ్ వెల్కమ్ టు హన్వికా క్రియేషన్స్ ఈ వీడియోలో మనం ఇండియన్ జియోగ్రఫీ నుంచి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం ఫస్ట్ క్వశ్చన్ ఆసియా ఖండంలో అతి చిన్న దేశం ఏది ఆప్షన్ టూ సింగపూర్ ఈజ్ ద రైట్ ఆన్సర్ సెకండ్ క్వశ్చన్ కాశీ గారో తెగలు ప్రధానంగా నివసించేది ఆప్షన్ టూ మేఘాలయ ఈజ్ ద రైట్ ఆన్సర్ థర్డ్ క్వశ్చన్ దక్షిణ భారతదేశంలో అతిపెద్ద పొడవైన నది ఏది ఆప్షన్ వన్ గోదావరి ఈజ్ ద రైట్ ఆన్సర్ ఫోర్త్ క్వశ్చన్ డోగ్రి భాషను మాట్లాడే ప్రాంతాలు ఆప్షన్ వన్ హిమాచల్ ప్రదేశ్ జమ్మూ ఈజ్ ద రైట్ ఆన్సర్ ఫిఫ్త్ క్వశ్చన్ ప్రపంచంలో అత్యంత ఎత్తైన జలపాతం ఉన్న దేశం ఏది ఆప్షన్ త్రీ వెనేజులా ఈజ్ ద రైట్ ఆన్సర్ సిక్స్త్ క్వశ్చన్ విస్తీర్ణంలో జనాభాలో ప్రపంచంలో అతి చిన్న దేశం ఆప్షన్ త్రీ సెవెంత్ క్వశ్చన్ ప్రపంచంలో అరవై శాతానికి సరస్సుల్లో ఉన్న దేశం ఆప్షన్ త్రీ కెనడా ఈజ్ ద రైట్ ఆన్సర్ ఎయిత్ క్వశ్చన్ బ్యాంకాక్ ఏ నది ఒడ్డున ఉంది నైన్త్ క్వశ్చన్ ఫారిస్ ఏ నది ఒడ్డున ఉంది ఆప్షన్ త్రీ సెయిని ఇస్ ద రైట్ ఆన్సర్ టెన్త్ క్వశ్చన్ రోమ్ ఏ నది ఒడ్డున ఉంది ట్వెల్త్ క్వశ్చన్ లెగో లెగోమెటప్స్ తయారు చేసే యూనిట్ ఎక్కడ ఉంది ఆప్షన్ టూ వారణాసి ఈజ్ ద రైట్ ఆన్సర్ థర్టీన్త్ క్వశ్చన్ తారాపూర్ ఉన్న రాష్ట్రం ఏది ఆప్షన్ వన్ తమిళనాడు ఆప్షన్ టూ పశ్చిమ బెంగాల్ ఆప్షన్ త్రీ ఉత్తరప్రదేశ్ ఆప్షన్ ఫోర్ మహారాష్ట్ర ఈజ్ ద రైట్ ఆన్సర్ ఫోర్టీన్త్ క్వశ్చన్ ఏ జిల్లా నుంచి స్వర్ణముఖి నది ఉద్భవించింది ఆప్షన్ త్రీ చిత్తూరు ఈజ్ ద రైట్ ఆన్సర్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు ఎంత ఆప్షన్ టూ ఈజ్ ద రైట్ ఆన్సర్ సిక్స్టీన్త్ క్వశ్చన్ ఇథియోపియా పాత పేరు ఆప్షన్ టూ అబేసియా ఈజ్ ద రైట్ ఆన్సర్ సెవెంటీన్త్ క్వశ్చన్ కృష్ణా గోదావరి నదుల డెల్టా మధ్య ఉన్న సరస్సు ఎయిటీన్త్ క్వశ్చన్ కింద ఏ జలసంధి ద్వారా యునైటెడ్ కింగ్డమ్ ఫ్రాన్స్ దేశాలు కలపడుతున్నాయి ఆప్షన్ త్రీ డోవర్ జలసంధి ఈజ్ ద రైట్ ఆన్సర్ నైన్టీన్త్ క్వశ్చన్ కింది వాటిల్లో వంగే జాతి ప్రజలు ఏ కేంద్ర పాలిత ప్రాంతంలో నివసిస్తున్నారు ఆప్షన్ వన్ అండమాన్ నికోబార్ దీవులు ఈజ్ ద రైట్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ కింది వాటిలో ఏ నది తీరం అత్యధిక నీటి పరివాహక ప్రాంతాన్ని కలిగి ఉంది ఆప్షన్ వన్ గంగా ఈజ్ ద రైట్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ గార్లాండ్ కేనాల్ ప్రాజెక్ట్ ఏ ప్రాంతంలోని నదులను కలుపుతుంది ఆప్షన్ వన్ తూర్పు పశ్చిమ భారతదేశాన్ని ఈజ్ ద రైట్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ ఆసియాలో ప్రఖ్యాతి గాంచిన ఒక సరస్సు ఉత్తర తీరం అత్యధిక విలువైన రాగి నిధులతో సమృద్ధిగా ఉంది అది సి ఆకారంలో కనిపిస్తుంది అది ఏది ఆప్షన్ వన్ కిజికిస్తాన్లోని బల్కా సరస్సు ఈజ్ ద రైట్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ పనామా కాలువ ఏ రెండు సముద్రాలను కలుపుతుంది ఆప్షన్ వన్ అట్లాంటిక్ మహాసముద్రం పసిఫిక్ మహాసముద్రం ఈజ్ ద రైట్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ యుఎస్ఏలోని ఫిలెండెల్పియా పట్టణం ఏ నది ఒడ్డున ఉంది ఆప్షన్ వన్ డెలవరీ ఈజ్ ద రైట్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ టోక్యో పట్టణం ఏ నది ఒడ్డున ఉంది ఆప్షన్ ఫోర్ అరకావా ఈజ్ ద రైట్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ మిడ్నైట్ సన్ అని ఏ దేశాన్ని పేరు ఆప్షన్ వన్ నార్వే ఈజ్ ద రైట్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ గ్రాండ్ క్యాన్సర్ ఏ దేశంలో ఉంది ఆప్షన్ వన్ యుఎస్ఏ ఈజ్ ద రైట్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ తెల్ల కాలువ ఏ దేశ జాతీయ చిహ్నం ఆప్షన్ టూ కెనడా ఈజ్ ద రైట్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ ల్యాండ్ ఆఫ్ రైజింగ్ సన్ అని ఏ దేశానికి పేరు ఆప్షన్ ఫోర్ జపాన్ ఈజ్ ద రైట్ ఆన్సర్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్